నివార్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను మినిస్టర్ అనిల్ కుమార్, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు సందర్శించారు. నియోజకవర్గంలోని అనేక గ్రామాలు నీట మునిగాయి. కరెంటు లేక చీకటిలో మగ్గిన గ్రామాలు, తుఫాన్ వల్ల నీట మునిగిన గ్రామాల ప్రజలను ఆదుకోవాలని అధికారులను మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఆదేశించారు. నివార్ తుఫాన్ వల్ల దెబ్బతిన్న రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఫ్లడ్స్ ఏ విధంగా వచ్చాయో, కావలి నియోజకవర్గంలోని మండలాల్లో ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అనేక గ్రామాలు రాకపోకలకి కూడా కనెక్షన్స్ పోయి అంధకారంలో ఈరోజు గత రెండు రోజులుగా గ్రామాలు ఉండటం బాధాకరమేస్తుంది. అధికారులు అంతా కూడా అప్రమత్తమయ్యారు. ప్రతినిత్యం కూడా ప్రజలకి జాగ్రత్తగా తీసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాము. ఒక పక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు చెరువు కట్టలన్నీ కూడా పటిష్టంగా ఉన్నాయా, ఎక్కడైనా వీక్గా ఉంటే ఆ గ్రామస్తులు వారు కలిసి వాటిని ఏ విధంగా పటిష్టపరచాలని జాగ్రత్తలు కూడా తీసుకుంటా ఉన్నారు. కానీ ప్రకృతి వైపరీత్యం ఈ విధంగా ఉంటుందని మనం ఎప్పుడు చూడలేదు. చాలా దారుణమైన పరిస్థితి ఈరోజు కావలి నియోజకవర్గంలో ఉంది. అనేక గ్రామాలు అంధకారంలో గత రెండు మూడు రోజులుగా అక్కడ మగ్గుతూ ఉన్నాయి. కొన్ని రోడ్స్ కట్ అయిపోయినాయి. పొలాలన్నీ మొత్తం కూడా దాదాపు యాభై వేల ఎకరాలు నాటు నాటి ఈరోజు పంటేసుంటే అటువంటి పంట పొలాలన్నీ కూడా ఈరోజు పాడైపోవటం బాధేస్తుంది. ఈ విషయాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారు, అధికారులు కూడా, మేము కూడా చేరవేస్తున్నాము. అందుకే ఈరోజు ఈ పరిస్థితిని చూడాలని చెప్పి మన జిల్లా మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా రావడం జరిగింది. చూశారు ప్రత్యక్షంగా ముంగమూరు రోడ్డు కావచ్చు, కావలి పట్టణానికి తోపు ప్రజలకు దగ్గర ఉన్న వాగు కావచ్చు, ఈ వాగుల ప్రభావంగా దాదాపు రెండు మూడు మండలాలు అనేక గ్రామాలు ముంపుకి గురవుతున్నాయి. ఇవన్నీ కూడా చూడటం జరిగింది. తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. సీఎం గారికి కూడా విన్నవిస్తామని చెప్పున్నారు. తప్పకుండా సీఎం గారు రైతుల పక్షపాతి. రైతులకి ఈరోజు దాదాపు యాభై వేల ఎకరాలు ఈ విధంగా పాడవటం బాధ కలిగిస్తుంది. తప్పకుండా వాటన్నిటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని తప్పకుండా సీఎం గారు వాటిని తీసుకుంటారని కూడా మేము ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని అంచనాలను కూడా నివేదికనంతా కూడా రోడ్స్ కావచ్చు, అదేవిధంగా మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, అందరూ కూడా అంచనాని, అదేవిధంగా ఇరిగేషను, అగ్రికల్చరు ఇదంతా కూడా అంచనాలను తయారు చేస్తారు. చేసి ఏ విధమైన లాసెస్ ఉన్నాయి, ఏ విధంగా చేస్తే ఇబ్బంది కాకుండా కావలి నియోజకవర్గ ప్రజలకి, రైతాంగానికి ఇబ్బంది కాకుండా చేయొచ్చని తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా నిత్యం పర్యవేక్షిస్తుంది, మా నాయకులు పర్యవేక్షిస్తున్నారు. తప్పకుండా మా గౌరవ శాసనసభ్యులు సూచనల మేరకు అందరం కూడా పని పనిచేస్తున్నాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఎవరికి కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి రాదు, రాబోదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.